ఎరువుల కొరత మరియు నూజివీడు ప్రాంతం నష్టపోయిన మామిడి రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని కోరుతూ అన్నదాత పోరుబాట సిద్ధమైన మాజీ ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు నూజివీడు నియోజకవర్గంలోని ముసునూరు, ఆగిరిపల్లి, చాట్రాయి, నూజివీడు మండలాల నుండి భారీగా నాయకులు, కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ యూరియా అందుబాటులో లేదని, నూజివీడు మామిడికి ప్రసిద్ధని, పంటలు నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గ్రామాల్లో ఈ కూటమి ప్రభుత్వం వల్ల జరిగే నష్టాలను ప్రజలకు వివరించాలని కోరారు. అనంతరం కార్యకర్తలు, నాయకులతో కలిసి సబ్ కలెక్టర్ కార్యాలయానికి బయలుదేరిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ను అనుమతి లేదని, ఒకరు మాత్రమే వెళ్లాలని నూజివీడు డీఎస్పీ ప్రసాద్ సూచించడంతో మా అందరినీ అనుమతించకపోతే నేను కూడా వెళ్లనంటూ తన కార్యాలయంలోనికి వెళ్లిపోయారు. నూజివీడు నియోజకవర్గంలో మామిడి, మిర్చి, అరటి, పొగాకు అన్ని పంటల రైతులు తీవ్రంగా నష్టాలు చవిచూశారని, ప్రభుత్వం వారిని ఆదుకోవాలని, మామిడి రైతులు ఎకరానికి 30,000 రూపాయలు ప్రభుత్వం అందించాలని ఆయన డిమాండ్ చేశారు. త్వరలో ప్రజలే ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెబుతారని అన్నారు.
ఏంటి నువ్వు ఏ రైతు తీసుకెళ్లి బొక్కలేస్తావు యూరియా అడిగితే? నువ్వు సప్లై రైతుల గురించి నువ్వు మాట్లాడటం అనేది సమంజసం కాదు. గతంలో కూడా చూసాం, నువ్వు వ్యవసాయం దండగాన్నావు, నిన్ను పంపించారు ఇంటికి. అలాగే ఇది ప్రశ్నించడానికి వచ్చిన రైతుల్ని మీరు అణిచివేసే ధోరణి ఈ రోజున జరుగుతుందనేది మామూలుగా గమనిస్తున్నాం.
గత 20 రోజులు కూడా మీరు అందరూ చూస్తున్నారు. పేపర్లలో అన్ని పేపర్లు కూడా రావడం జరుగుతుంది. యూరియా అనేది ఇవాళ బంగారం కంటే కూడా ఆవశ్యకత, యూరియా ఆవశ్యకత ఎట్లుందంటే బంగారం అయినా సరే మాకు వద్దండి, యూరియా కావాలంటారు రైతులు. బంగారం కూడా వద్దు, ఒక కాసు బంగారం అక్కడ దిగుచి పెడితే వద్దండి మాకు వద్దుది, మాకు యూరియా ఏముండే బాబు అని పాపం వాళ్ళందరూ నిజంగా చెప్తున్నారంటే యూరియాకి ఇవాళ ఎంత డిమాండ్ ఉందో మీరు చూసుకోండి. యూరియా అనేది అసలు ఎక్కడా లేదండి. నేను నిన్న మొన్న కూడా నేను చాట్రాయి మండలం కూడా వెళ్ళి నేను వాకప్ చేశాం. అదేవిధంగా ఏంటంటే ముసునూరు మండలం చేసాం. ఎందుకంటే ఆ రెండు మండలాల్లోనే బాగా ఎక్కువ ఉంది వరి పంట. ఆగిరిపల్లి మండలం థర్డ్, నూజివీడు మండలం అంతా కూడా ఏంటంటే ఆయిల్ పాము ఇది వేయటం వల్ల ఇక్కడ పొలాల్లో కూడా వేసారు కాబట్టి ఇక్కడ కొంచెం తగ్గింది. అక్కడ బాగానే ఉంది. అక్కడ చూసిన 10,000 ఎకరాలు ఉంది.
అదేవిధంగా చాట్రాయి మండలం, ముసునూరు మండలం కూడాను 3-4 వేల ఎకరాలు ఉంది, ఆగిరిపల్లిలో కూడా ఉంది. అది లేకపోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు వరికి నష్టం జరుగుతుందండి. సరైనటువంటి దిగుబడి రాకపోవచ్చు రేపు పొద్దున. ఇన్నాళ్ళ నుంచి కూడా మన రైతులు వేసేది అదే. ఇవాళ ఏం కొత్తగా ఇట్లా ఇవాళ మన ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న చెప్పారంట, నేను చూడలేదనుకోండి, మన వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే వరి మీరు వేయబాకండి అని. వరి వేస్తే దానివల్ల ఉపయోగం లేదు, మీకు గిట్టుబాటు ధర రాదు అని అంటే చెప్తాం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే అసలు దేనికి గిట్టుబాటు ధర వచ్చిందండి? అరటి ఉంది ఇప్పుడు ప్రజెంట్, దానికి మీరు ఏం చేస్తారో చేయండి. ప్రజెంట్ ఇప్పుడు అరటి ఉంది, అరటి అయిపోయింది. జగన్ గారి టైంకి ఈ టైంకి చూసుకుంటే అన్ని పంటలు కూడా ఇంకా వేద్దామా వద్దా, లేకపోతే భూములు అమ్ముకొని వెళ్ళిపోదామా అని రైతులు చూస్తున్నారంటే, ఆ స్థితికి వచ్చారంటే నిజంగా రైతులు ఎంత బాధపడుతున్నారో కూడా చెప్పుకోలేని విధంగా బాధపడుతున్నారు.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యత తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.